Hi guys, this Akash. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలా మంది చాలా రోజులుగా అడుగుతున్న క్వశ్చన్ ఏమిటంటే, అన్న పోలీస్ నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఇప్పట్లో వచ్చే అవకాశం ఉందా, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నామన్న, కొద్దిగా చెప్పండి అని అడుగుతున్నారు. టెలిగ్రామ్ లోంచి కానీ వాట్సాప్ కానీ యూట్యూబ్ నుంచి కానీ చాలా మంది కామెంట్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అడిగే ప్రశ్న ఏంటంటే, తెలంగాణలో పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది. అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ గా మిగిలిపోతుంది. దానికి గల ప్రధాన కారణం ఏమిటనేది ఏం అసలు ఎవరికి తెలియట్లేదు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ నోటిఫికేషన్ రావాలి, కానీ ఆ జాబ్ క్యాలెండర్ ఇంతవరకు ఉందా లేదా? అసెంబ్లీలో చూస్తేనే జాబ్ క్యాలెండర్ ఇచ్చేసిన నోటిఫికేషన్లు వరదలా వచ్చేస్తున్నాయి అంటున్నారు. కానీ దిల్సుఖ్ నగర్ లో కానిస్టేబుల్ అభ్యర్థులు అరిగోసలు పడుతున్నారు. అక్కడ అన్నం తినలేక, ఫుడ్కు, హాస్టల్ బెడ్, ఇంటిలో ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ భరించుకుంటూ పోలీస్ నోటిఫికేషన్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అసలు ఈ నోటిఫికేషన్ అనేది 2025లో పోలీస్ నోటిఫికేషన్ ఉందా లేదా, దాని మీద మాకు ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాలి. అసలు ఇస్తారా ఇవ్వరా? ఇంకొకటి, పరేషన్లో పోలీస్ అభ్యర్థులు ఒక్కసారి దిల్సుఖ్ నగర్ వచ్చి చూడండి. పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు మేము ఎంత తీవ్ర ఇబ్బందులు పడుతున్నామో మీ అందరికీ అర్థమవుతుంది. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి. ఒక పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థి ఫుడ్ మంచిగా తీసుకోవాలి, హెల్త్ ని మంచిగా కాపాడుకోవాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే తను ఆర్థికంగా బలంగా ఉండాలి. కానీ ఈ రోజు గ్రామీణ ప్రాంత విద్యార్థుల నుంచి ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి వచ్చిన మేము ఈ రోజు ఇక్కడ హాస్టల్ ఫీజులు, స్టడీ హాల్ ఫీజులు, ఇన్స్టిట్యూట్ ఫీజులు కట్టలేక, తినడానికి తిండి లేక చాలా బలహీనంగా అయిపోతున్నాం. ఈ నోటిఫికేషన్ 2022లో వచ్చింది, ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు. దయచేసి ఆ బోర్డు అధికారి ముందుగా బోర్డు పోలీసు ఆంధ్ర చైర్మన్ అనే అధికారిని తొలగించి మన తెలంగాణ బాధలు తెలిసిన చైర్మన్ అందులో కూర్చోబెట్టినట్టయితే కనీసం మాలాంటి వాళ్ళం వెళ్ళి వినతి పత్రం అన్న ఇవ్వడానికి అవుతుంది. మమ్మల్ని ఎందుకో అంటరాని వాళ్ళని చూసినట్టు ఆ పోలీస్ బోర్డు చైర్మన్ దగ్గరకు కూడా రానివ్వట్లేదు. మేము ఏం పాపం చేసినాం? తెలంగాణలో తెలంగాణ బిడ్డలుగా పుట్టడం మేము చేసిన తప్ప ఎందుకు ఈ నోటిఫికేషన్ల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? అన్ని నోటిఫికేషన్లు వేసినామంటున్నారు, మీరు వచ్చిన తర్వాత పోలీస్ నోటిఫికేషన్ వేయలేదు, అది వేయండి. దాదాపు ఒక 5 నుంచి 8 లక్షల మంది విద్యార్థులు పోలీస్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాము. మా యొక్క తీవ్ర ఆందోళనలు ఉధృతం కాకముందే పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే అసలు పోలీస్ నోటిఫికేషన్ కోసం మీ దగ్గరికి వస్తే మీటింగ్ పెడదామని చెప్తే అసలు పోలీస్ నోటిఫికేషన్ వస్తుందో రావట్లేదు, మీకే క్లారిటీ లేదని అంటున్నారు. లేని పక్షంలో అసలు కనుక్కోండి, అసలు పోలీస్ నోటిఫికేషన్ ఎందుకు రావట్లేదు, ఏంది సిచ్యువేషన్ అనేది చెప్పాలి కదా నిరుద్యోగులకి. ఏజ్ పరిస్థితి ఏమిటి? ఇప్పటికే గత సంవత్సరం 2022లో పోలీస్ నోటిఫికేషన్ లో జీవో నెంబర్ 46 వల్ల కానీ చిన్న చిన్న మార్కుల విషయంలో వల్ల కానీ జాబ్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు 32 సంవత్సరాలు ఏజ్ వచ్చింది. జీవో నెంబర్ 46 వల్ల ఉద్యోగం కోల్పోయారు. ఇప్పుడు వాళ్ళకి 35 సంవత్సరాలు వచ్చినాయి. వాళ్ళ పరిస్థితి ఏమిటి?
వాళ్ళకి ఎవరు దిక్కు? ఇప్పుడు వాళ్ళు ప్రిపేర్ కావాలి. అసలు 35 సంవత్సరాలు ఏజ్ ఇస్తారా ఇవ్వరా? ఇస్తామంటే దాని మీద క్లారిటీ ఇవ్వండి తొందరగా. మేము వచ్చినప్పుడే ఇస్తామని చెప్తున్నారు, వాళ్ళకు కూడా ఒక భరోసా లాగా ఇస్తామని చెప్పండి. ఇప్పుడు వాళ్ళు చదువుకోవాలా వద్దా లేదా అనేది అయోమయంలో తీవ్ర ఇబ్బందులు పడుతూ మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. వాళ్ళ పరిస్థితిని కూడా దయచేసి అర్థం చేసుకోండి. అసలు జాబ్ క్యాలెండర్ ఎటు పోయిందో అర్థం కావట్లేదు. దయచేసి తెలంగాణ ప్రభుత్వానికి చేతులు జోడించి పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల తరఫున చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తుంది ఏమిటంటే, దయచేసి పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వండి, మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఒక్కసారి దిల్సుఖ్ నగర్ రండి, మా బాధలు ఏందో తెలుస్తాయి. ఒక్కసారి మా బాధలు రండి. ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు, మేము ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయలేదు. దయచేసి వచ్చి ఒక్కసారి చూడండి. ఒక 15,000 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్, ఒక 1000 ఎస్ఐ నోటిఫికేషన్ వేయండి. మళ్ళీ మిమ్మల్ని ఒక 2 సంవత్సరాల వరకు మేము మీ జోలికి రాము, మీకు మీ దగ్గరికి రాము. మా నోటిఫికేషన్ ఇస్తే 2 సంవత్సరాలు పడుతుంది. ఒక సంవత్సరం మొత్తం నోటిఫికేషన్ కి, ఒక సంవత్సరం మొత్తం ట్రైనింగ్ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని 2 సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది పెట్టం. వాళ్ళు మాకు నోటిఫికేషన్ కావాలని కూడా అడగం. ఒక 15,000 కానిస్టేబుల్, ఒక 1000 ఎస్ఐ జాబులు వేయండి. మా పని మేము చేసుకుంటా పోతాం. మాకు ఈ రాజకీయాలు వద్దు, ఏమొద్దు. ఏజ్ అయిపోతున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాము. 3 సంవత్సరాల నుంచి హరిగోస పడుతున్నాం. 2022లో వచ్చింది, 2025, 3 సంవత్సరాలు మీరే ఆలోచించండి ఒక్కసారైనా. ఒక్కసారి దిల్సుఖ్నగర్ హాస్టల్కి వచ్చి చూడండి, మా యొక్క బాధ ఏందో మీకు అర్థమవుతుంది. దయచేసి చేతులు జోడించి అడుగుతున్నాను, నోటిఫికేషన్ వేయండి. వేస్తాం వేస్తామని అంటున్నారు. అసలు ఒక్కసారి పోలీస్ నోటిఫికేషన్ వేయడానికి ఎందుకు ఏమి ఇబ్బందులు వస్తున్నాయి? జీవోలు అంటున్నారు, జీవోలు తీసుకొస్తున్నారు, అరిగోసలు పడుతున్నారు. సుప్రీంకోర్టులు, హైకోర్టులు తిరిగి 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 కళ్ళు కాయలు కాచి కనపడ్డ ప్రతి ఒక్కడికి చేతులు పెట్టి కన్నీళ్లు కూడా ఎండిపోతున్నాయి. ఇంకా రావట్లేదు కన్నీళ్లు కూడా. ఎందుకు దండాలు? తెలంగాణ తెచ్చుకుంది ఆత్మగౌరవం కోసం. కానీ ఎప్పుడైతే ఈ పోలీస్ బోర్డు చైర్మన్ ఆ పదవిలో కూర్చున్నాడో కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క ఆత్మగౌరవాన్ని ఆంధ్ర అధికారి యొక్క కాళ్ళ దగ్గర పండబెట్టినట్టయింది తెలుసా? ఒక్కసారి మా ప్లేస్ లో ఉంటే మా గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క బాధలు తెలుస్తాయి. దయచేసి ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ప్రజాప్రతినిధులందరూ కూడా ఒక్కసారి ఈ వీడియోని ఎవరైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చూసి ఉన్నట్లయితే ఒక్కసారి ప్రభుత్వానికి పంపించి పోలీస్ అభ్యర్థుల యొక్క బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పోలీస్ నోటిఫికేషన్ తొందరగా వచ్చేలా చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్న కానిస్టేబుల్ అభ్యర్థులందరూ కూడా ఈ వీడియోని అందరికి షేర్ చేయండి, అన్ని గ్రూప్లలో ఫార్వర్డ్ చేయండి. అందరూ ప్రశాంతంగా ఉంటారని. ఆల్ the best guys, అందరూ మంచిగా చదువుకోండి.